తెలంగాణ అసెంబ్లీని ముట్టడిస్తారన్న కారణంతో జిల్లా తాజా మాజీ సర్పంచ్లను ముందస్తుగా పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లకు తరలించారు. చందుర్తి మండలంలోని పలువురు మాజీ సర్పంచ్లను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా తాజా మాజీ సర్పంచుల జేఏసీ అధ్యక్షులు దుమ్మా అంజయ్య మాట్లాడుతూ, ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో మాజీ సర్పంచులకు సంబంధించిన బకాయి బిల్లులు సుమారు వెయ్యి కోట్ల రూపాయలను విడుదల చేయకుండా అక్రమంగా అరెస్టులను చేయిస్తూ పబ్బం గడుపుతున్నారని విమర్శించారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం అవుతుంది. మమ్మల్ని మేము తాజా మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లుల కోసం చాలా రోజులు నిరసన చేసి అమార నిరార మన రిలే నిరాహార దీక్షలు చేసి, అలాగే ఎన్నో నిరసన కార్యక్రమాలు, కలెక్టరేట్ ముట్టడి, వంట వార్పు, పాదయాత్ర, ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం స్పందించలేదు. గత ఏడాదిన్నర అవుతుంది. అప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని తాజా మాజీ సర్పంచ్లను మెడ మీద కత్తి పెట్టి అప్పుడున్న ఈ రైతు వేదికలు కట్టాలని, శ్మశాన వాటికలు కట్టాలని, అలాగే డంపింగ్ యార్డులు, సా మన ఊళ్ళల్లో శానిటేషను, అలాగే dump dumping yards, plastic management shed, ఇట్లా గ్రామ పంచాయతీలో మెడ మీద కత్తి పెట్టి మమ్మల్ని పని చేయించి అప్పటి సర్పంచ్లను అప్పుల పాలు చేసిన ఆ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్న అప్పుడున్న రే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి రాగానే సర్ పాపం సర్పంచులు బాధపడుతుర్రు, ఆ ప్రభుత్వం అనగదొక్కి పని చేయిస్తుంది కాబట్టి మేము రాగానే బిల్లులు ఇస్తామని చెప్పి ఇప్పుడు మాట తప్పిండు. ఈ ఎన్నో అసత్య హామీలు ఇచ్చి ఇప్పుడు సర్పంచులకు చాలామంది అప్పులు బంగారం తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి బ్యాంకుల్లో రుణాలు తీసుకొచ్చి పనిచేసి వాళ్ళ ఆ బంగారం అటే పోతుంది, ఈ బిల్లులు రాలేవు. ఇంకా వస్తాయి ఎప్పుడు వస్తాయో ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని గడుపుతుర్రు. వెంటనే ఈ తాజా మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అసెంబ్లీ ప్రా అసెంబ్లీ సెషన్ ప్రారంభమవుతుందని అసలు మేము ఏం పిలుపునియలేదు, అయినా మమ్మల్ని అక్రమంగా తెల్లారుజామున నిర్బంధించడం జరిగింది. ఈ పోలీసులను పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని రోజులు అనగదొక్కుతుందో ప్రజలు స్థానిక సంస్థలలో బుద్ధి చెప్పే కాలం దగ్గర పడ్డది. రానున్న స్థానిక సంస్థలలో ఈ అధిక కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని మేము ఆశిస్తున్నాం.
తెల్లవారుజామున తాజా మాజీ సర్పంచులను rajannasiricilla వ్యాప్తంగా అక్రమ అరెస్టు చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారు స్థానిక సంస్థ ఎలక్షన్లో. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలల ఉంది మా సర్పంచ్ మా సర్పంచులు అరిగోసపడుతున్నారు. ఈ గోస అనేది ప్రభుత్వానికి కనిపించడం లేదా? బడా బడా కాంట్రాక్టులకు ఇరవై శాతం కమ్యూని కమిషన్ ఇచ్చుకుంటూ బిల్లు ఇస్తున్నారు. అదే మనం సర్పంచులు చేసిన పాపమేంది? ఊరుకు చేసిన బాగోగులు గుర్తించకపోవడం, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు మేము రాగానే మీకు కుర్చేసి మిమ్మను సన్మానించే విధంగా అన్ని ఆఫీసులలో మీ బిల్లులు క్రమంగా చెల్లిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ పదిహేను నెలల్లో లక్ష యాభై కోట్ల అప్పు చేసి కనీసం వెయ్యి కోట్లు ఉన్న తెలంగాణ వ్యాప్తంగా వెయ్యి కోట్లు ఉన్న అప్పు సర్పంచులు తీర్చలేని ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలి. స్థానిక ఎలక్షన్లో వాళ్లకు తగిన బుద్ధి చెప్పి ప్రజా ప్రభుత్వం అనే ఈ పాలనలో మా సర్పంచులు అరిగోసపడుతున్నారు. బంగారం తాకట్టు పెట్టి భూములు అమ్ముకొని ఎకరాలు ఎకరాలు అమ్ముకొని తెచ్చిన అప్పులకు మిత్తులు మిత్తులు వెరుక్కుంటూ వడ్డీ ఈ బ్యాంకులలో పెట్టిన బంగారం ఏదైతే ఉందో అది వేలమేసే పరిస్థితికి వచ్చింది. అయినా ఈ ప్రభుత్వానికి బుద్ధి రావడం లేదు. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మా బిల్లులు చెల్లించాలి, లేకుంటే ఇక మేము తగిన బుద్ధి ప్రభుత్వానికి చెప్తామని మేము హెచ్చరిస్తున్నాం.